ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము సోమవారం రోజున ఈ రీతిగా వాక్యమును ధ్యానించడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, ఈ దినం మీరు మాతో మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో కూడా ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యాకోబుకి రాసినటువంటి పత్రికను మనము ధ్యానించుకొని ఉన్నాం. యాకోబు రాసినటువంటి పత్రిక యేసు ప్రభుల వారి దాసుడను అని ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారి సహోదరుడైనటువంటి యాకోబు గారు రాసినారు అనేది ఒక సాంప్రదాయం అని వేదాంత పండితులు చెప్తా ఉన్నారు. అయితే యాకోబు పత్రిక అంతా విశ్వాసము, అదే రీతిగా విశ్వాసమును బట్టి చేయవలసిన పనులు, బాధ్యతల గురించి ప్రస్తావన. యాకోబు పత్రిక చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలు గోత్రముల వారందరికీ యెరూషలేము పట్టణములో సంఘముండగా అక్కడి నుండి విశ్వాసులై వేల మంది యుద్ధం వల్ల ఇశ్రాయేలు దేశాన్ని రోమీయులు ఆక్రమించుకొని వారిని బయటకు వెళ్ళగొట్టినప్పుడు అనేక ప్రాంతాలకి చెదిరిపోయిన వారికి ఈ పత్రికను అందిస్తూ వారికి ధైర్యాన్ని నింపేటువంటి ఒక మాటలతో కూడినటువంటి పత్రిక. ధైర్యాన్ని మాత్రమే కాకుండా విశ్వాసులైనటువంటి వారు వారి జీవితంలో చేయవలసినటువంటి పనులను, జీవించవలసిన విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం యాకోబు పత్రికలో చూస్తాం. విశ్వాస జీవితము ఏ రీతిగా ఉండాలి అనేటువంటి మాటలు యాకోబు పత్రికలో మనం గమనించుతాం. విశ్వాసులకు శ్రమలు. ఎందుకు విశ్వాసులకు శ్రమలు కలుగుతూ ఉన్నాయి? మనం అనేక మార్లు జ్ఞాపకం చేసుకున్నాం, అందరికీ శ్రమలు వస్తూ ఉన్నాయి. అయితే కొందరిని కృంగదీయడానికి, కొందరు పూర్తిగా నిరాశకు లోనై, నిస్పృహకు లోనై, బాధలకు లోనై వారింకా ఇదింతే జీవితమని జీవితం పైన ఆశలు కోల్పోయిన స్థితిలోకి వెళ్తారు. కానీ విశ్వాసుల జీవితంలో అది జరగట్లేదు. విశ్వాసుల జీవితంలో శ్రమలు కూడా అవకాశాల్లాగా దేవుడు మార్చివేస్తూ ఉన్నాడు. శ్రమ వచ్చినా ఏదొచ్చినా అది నిత్యము విశ్వాసికి మేలవ్వడానికే ప్రభు దాన్ని మార్చివేస్తూ ఉన్నాడు. అందరి జీవితంలో లానే కష్టాలు వస్తాయి, కానీ విశ్వాసులు ఆ శ్రమను వారు ఏ రీతిగా ఎదుర్కొంటా ఉన్నారంటే ఓర్పు. ఓర్పు అంటే ఆశలు కోల్పోయినట్లుగా కాదు. ఓర్పు ఏం చేస్తూ ఉందంటే శ్రమను కూడా విజయానికి మెట్టులాగా మలుచుకుంటా ఉంది, మార్చుకుంటా ఉంది, ప్రతి కష్టాన్ని మార్చుకుంటా ఉంది. మనకి చాలామందికి తెలిసినటువంటి ఒక కథను జ్ఞాపకం చేస్తాం. రెండు కప్పలు ఆడుతూ ఆడుతూ టేబుల్ మీద భోజనాల దగ్గరికి వెళ్ళాయంట. ఒక చెవిటి కప్ప ఒక పెద్ద గిన్నెలో మజ్జిగుంటే అందులో దూకేసింది. ఆ దూకి అది పైకి ఎగరలేకపోతా ఉంది. అది చెవిటి కప్ప. పైనుంచి మిగతా కప్ప అంటా ఉందంట, వద్దు వద్దు, ప్రయత్నం చేయకు, నువ్వు రాలేవు, చాలా ఎత్తుంది, నువ్వు ఎగరలేవు అంటా ఉంది. కిందున్న కప్పకు ఏం వినబడతలేదు. అది ప్రయత్నం చేస్తూనే ఉంది. రాత్రంతా ప్రయత్నం చేసి చేసి మజ్జిగని చిలికి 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 అది చిలికిన కొద్దీ వెన్నె ముద్దలాగా మారి ఆ ముద్ద మీద కూర్చొని కప్ప గెంతి పైకి వచ్చేసిందంట. అప్పుడు మిగతా కప్ప అందంట, రాత్రంతా ఎందుకు శ్రమ పడ్డావు, నేను చెప్పినా వద్దు వద్దని. ఆ లోపటున్న కప్ప అంటుందంట, నీవు చెప్పిన మాటలు నాకు వినబడలేదు, బహుశా నువ్వు ప్రయత్నించు పైకి రాగలవన్న నీ మాటలు నన్ను ఉత్తేజపరిచి ఆ మాటల్ని నేను నమ్మి పైనకు దునికి వచ్చేసిన అని చెప్తా ఉంది. కనుక ప్రియమైన వారులారా, విశ్వాసి జీవితంలో వచ్చిన ప్రతి శ్రమని మరలా విజయానికి అనుకూలంగా మార్చుకుంటారు. ఇంకా సంతోషకరమైన పరిస్థితి కొరకు, ఇంకా దీవెనకరమైన పరిస్థితి కొరకు. దేన్ని బట్టి నిరాశపరచకూడదు, నిరాశకు లోనవ్వకూడదు. కానీ వాటిని వాడుకుంటూ ఉన్నతమైనటువంటి స్థితికి, దీవెనకరమైన స్థితికి, మంచి స్థితికి రావడానికి దాన్ని మెట్టులాగా వాడుకోవాల్సిన అవసరత ఉంది. కనుక ఈ ఉదయం విశ్వాసులకు వస్తున్న శ్రమను బట్టి కృంగిపోకూడదు. ఒక దైవజనుడు ఏమని రాస్తూ ఉన్నాడంటే, ఒక దశాబ్ద కాలం, ఒక శతాబ్ద కాలం క్షమించాలి, సంఘము శ్రమల గుండా వెళ్తూ ఉంటే శ్రమలకు లోనైతున్న వారంతా దుఃఖంతో పోలేదు. హతసాక్షులుగా మరణిస్తున్న వారు ప్రార్థిస్తూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. స్టెఫెను రాళ్లతో కొట్టబడుతూ అతన్ని పట్టణం వెలుపలికి తీసుకుపోయి రాళ్లతో కొట్టబడుతూ ఉన్నప్పుడు అతని ముఖము చూసిన వారు దేవదూత ముఖం వలె ఉంది. అంత సంతోషం, అంత ఆనందం, అంత సమాధానం. కారణం ఆయన చెప్తా ఉన్నాడు, నేను దేవుని మహిమను చూసినాను. సర్వోన్నతుడైన దేవుని కుడి పార్శ్వమున యేసు ప్రభుల వారు నాకు ఆకాశం నుంచి కనబడుతూ ఉన్నారు. మరణ సమయంలో, కష్ట సమయంలో, కన్నీళ్ళ సమయంలో ఎంత గొప్ప దర్శనాన్ని చూసినారు. ఆకాశంలో యేసు ప్రభుల వారిని చూసినాడు. తన విశ్వాసానికి, తను పొందుతున్న శ్రమకు ఇవేమి పెద్ద విషయం కాదు, నేను పొందబోతుంది ఇంకా గొప్పది అని దాన్ని బట్టి ఆనందించుతూ ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా కృంగిపోవడానికి, నిరాశ కొరకు దేవుడు శ్రమనిస్తలేడు. వాటిని మెట్లుగా మార్చుకొని ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళడానికి. అందుకే విశ్వాసుల జీవితంలో కష్టాలు వస్తూ ఉన్నాయి, బాధలు వస్తూ ఉన్నాయి. మనం ఎవ్వరం నిరాశపడకూడదు. ప్రతిదినం పట్టుదలతో ప్రార్థించుతాం. హన్నా దేవాలయంకి వెళ్ళి ప్రభువా నీ బిడ్డనివ్వాలి అన్నది. యాకోబు రాత్రంతా పెనుగులాడుతూ దేవుణ్ణి పట్టుకున్నాడు. ప్రభువా నిన్ను విడిచిపెట్టను, నువ్వు ఆశీర్వదించే వరకు. ప్రతి విశ్వాసి శ్రమలో, కష్టంలో, కన్నీళ్ళలో ప్రభుని విడిచిపెట్టక ప్రార్థించి ముందుకు కొనసాగుదాం. దేవుడు కృపను మనకు దయచేయను గాక. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.